మంత్రి ఉత్తమ్ను కలుస్తానంటూ హరీష్ రావు హంగామా, మంత్రికి భయమెందుకు అంటూ ఆగ్రహం. ఎస్ఎల్ బీసీని సందర్శించి జరిగిన ఘటనను పరిశీలించేందుకు గురువారం విచ్చేసిన మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ బృందం ఎస్ఎల్బీసీ సొరంగం దగ్గరికి వెళ్లి పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన అనంతరం అక్కడే ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలుస్తానంటూ సిద్దిపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు వెళ్తున్నారు. ఇంతలోపే గేటును మూసివేసిన పోలీసులు హరీష్ రావును అడ్డుకున్నారు. దీంతో హరీష్ రావు పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రిని కలుస్తానంటూ ఆయన తేల్చి చెప్పారు. నేను కలుస్తానంటే మంత్రికి భయమెందుకని హరీష్ రావు ప్రశ్నించారు. కలిసేదే లేదంటూ పోలీసులు తేల్చి చెప్పారు. దీంతో హరీష్ రావుతో పాటు అక్కడే ఉన్న కొందరు మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు గేటు ముందు నిరసన వ్యక్తం చేస్తూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బయటకు రావాలంటూ నినాదాలు చేస్తూ హంగామా చేశారు. కొద్దిసేపు గేటు ముందు నిరసన వ్యక్తం చేసిన పోలీసులు మాత్రం వారిని వదలకపోవడంతో తీరా తమ నిరసనను విరమించుకొని వెళ్లిపోయారు. దీంతో హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను మంచి సలహాలు సూచనలు ఇవ్వాలని ఉన్నానని, ముందే మంత్రిని కలుస్తానని పోలీసులకు చెప్పినా వినకపోవడం దురదృష్టకరమని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
మినిస్టర్ నేను లోపలికి వెళ్ళి మంత్రి గారితో మాట్లాడాలనుకుంటున్నా. గవర్నమెంట్ ఫెయిల్ అయింది, గవర్నమెంట్ సరిగా పనిచేస్తలేదు, కొన్ని సూచనలు ఇస్తా, నా అనుభవంతో కొన్ని మాటలు ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పడానికి లోపలికి పోతా అంటున్నా. అరే ఎమ్మెల్యే లోపలికి పోవడానికి ఏందయ్యా? ఎమ్మెల్యే లోపలికి పోవద్దా? ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి ఇబ్బంది ఏంది? ఎమ్మెల్యే కలెక్టర్ కలవడానికి ఇబ్బంది ఏంది?
మేము కూడా పెడతాం బై, మేము కూడా పెడతాం బై.
కాదు, ఎమ్మెల్యే మినిస్టర్ కలవన్నా కలవన్నాడా? మరి
అట్లా కాదండి, కలవడానికి ఏముంటుందండి, ఒకసారి పంపించండి.
అరే నేను నేను గంట కిందనే మీకు చెప్పిన, నేను కలవాలనుకుంటున్నా అని చెప్పిన. అది ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి డోర్లు పెట్టుకునేందుకు ఇంత భయం ఎందుకు మంత్రికి?
పంపి ఎవరైనా కలవాలని చెప్తే సరిపోతుంది.
కలవనంటే పోతాం మరి.
చెప్పండి సార్, అట్లా కాదండి, హెలికాప్టర్లు అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి మమ్మల్ని కూడా కలవకుంటే ఎందుకు కూర్చున్నట్టు ఆయన?
కలవడట్నా? మంత్రి గారు కలవకుండా తలుపులు పెట్టుకుని కూర్చున్నాడు లోపల.
సంఘటన స్థానానికి పోడు, ఇక్కడ పోడు.
రెస్ట్ రెస్ట్ అంట, రెస్ట్ లో ఉన్నాడు, రెస్ట్ లో ఉన్నాడు.
ఎమ్మెల్సీఐ గారు మీరు ప్రతి దగ్గర అట్లనే ఆపుతున్నారు.
మంత్రి గారు కలవన్నాడట.
నీళ్లు క్వార్టర్ రెండు కలిపినట్టుంది.
మంత్రి వద్దన్నారా, ఎస్పీ గారు వద్దన్నారా?
అది కాదు, నీళ్లు క్వార్టర్ రెండు కలిపినట్టుంది ఆయన. అది కానీ కలవడం ఇప్పుడు అది ప్రాబ్లం.
మనకెందుకు లేదు కానీ ఏం పైసా కలవ కలవన్నారా?
సార్ పంపించండి, కొంతమంది పంపించండి.
కలెక్టర్ కూడా కలవడట్నా? కలెక్టర్ కలవడు, మంత్రి కలవడు. ఆ ఆరు రోజులైంది, ఇంతవరకు మనుషుల ప్రాణాలు ఏమైనా తెలివై, డెబ్రిస్ బయటకు రాదు, లోపల తలుపులు పెట్టుకుని కూర్చుంటే ఎట్లా భయ్?
వచ్చింది లోపల పడుకుని కదా, లోపల తీయండి సార్.
లోగోలు తీయండి అబ్బా, ఏమన్నా ఎత్తుందారా మీకు? మేము ఒక దగ్గర ఫాల్తు నా కొడుకున్నారు. ఏటో లోగోలు తెలియదు.
ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. హెలికాప్టర్లకు ఇంత దూరం అంత దూరం చేసి వచ్చిన పడుకోవడానికి వచ్చిందా?
నేను మాట్లాడబోయి.
ఉత్తమ్ గారు వెంటనే, ఉత్తమ్ గారు వెంటనే, ఉత్తమ్ గారు వెంటనే, ఉత్తమ్ కుమార్ రెడ్డి వెంటనే.
సేపు ఉంటాం.
Okay sir, okay.
ముందుకుండే
అరే
నేను కాదు.
ఇలా వస్తే సరే, మోత వస్తా ముందుకే.
నరడి బతుకున్నట్టున్నా.